மார்கழித் திங்கள் மதிநிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்கு மாய்ப்பாடிச் செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் కార్మేనిச் செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப்பிப் படிந்தேலோரெம்பாவாய். భావము: శుభప్రదమైన మార్గశిర మాసంలో వెన్నెల నిండుగా ఉన్న ఈ మంచి రోజున ఓ చక్కని ఆభరణాలు ధరించిన గోపబాలికలారా, కృష్ణానుభవము అనే పవిత్ర స్నానమాచరించడానికి ఉత్సాహమున్నవారంతా రండి, వెళదాం పదండి. సిరి సంపదలతో తులతూగే ఈ రేపల్లెలో, అంటే గొల్లపల్లెలో జన్మించిన భాగ్యవంతులైన ఓ చెలులారా, తన విధి నిర్వహణలో కఠినంగా ఉంటూ శత్రువుల పాలిట యముడిలా పదునైన బల్లెం చేతబూనిన నందగోపుని కుమారుడు, అందమైన కన్నులు కలిగిన యశోదమ్మ యొక్క గారాల పట్టి, అంటే లేత సింహపు కూన, నీలమేఘశ్యామలవర్ణుడు, ఎర్రని తామరల వంటి కన్నులు కలవాడు, సూర్యచంద్రుల వంటి తేజోవంతమైన ముఖము కలవాడు అయిన ఆ శ్రీమన్నారాయణుడే స్వయంగా మనకు మన అభీష్టాన్ని, వ్రతఫలాన్ని లేదా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కావున ఈ లోకమంతా కొనియాడే విధంగా మనమందరం కలిసి ఈ వ్రతాన్ని ఆచరిద్దాం రండి.